ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే సుబ్రహ్మణ్య షష్టి. అంటే ప్రతి సంవత్సరము మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠినే మనము సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకుంటాం. దేవాది దేవుడైన సుబ్రహ్మణ్య స్వామి జన్మించినటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నవంబర్ నెలలో ఇరవై ఆరవ తారీఖు అంటే బుధవారం రోజున ఈ సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది. ఎవరైతే కుజదోషంతో ఎక్కువ ఇబ్బందులు అనుభవిస్తూ ఉన్నారో, అదేవిధంగా సర్పదోషం వల్ల వివాహం జరగకుండా, వివాహం జరిగినా సంతానం కలగకుండా ఇబ్బందులు పడుతూ ఉన్నారు, అదేవిధంగా చర్మ వ్యాధుల వల్ల, అనారోగ్య సమస్యల వల్ల ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఇప్పుడు చెప్పబోయే విధంగా శ్రద్ధగా భక్తిగా పూజిస్తే వివాహం కానటువంటి వాళ్లకు శీఘ్రంగా వివాహం జరుగుతుంది. సంతానం లేనటువంటి వాళ్లకు సత్సంతానం కలుగుతుంది. అనారోగ్య సమస్యల చేత ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి మంచి ఆరోగ్య సిద్ధి కలుగుతుంది, ఇష్టార్థ సిద్ధి కలుగుతుంది. మీ మనసులో ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉందో దాన్ని సంకల్పం చెప్పుకొని సుబ్రహ్మణ్య స్వామిని పూజించినట్లయితే తప్పకుండా అభీష్ట సిద్ధి కలుగుతుంది, స్వామి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇది పరమసత్యం. ఇంతకీ సుబ్రహ్మణ్య షష్ఠిని ఎలా ఆచరించాలి అంటే, సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ప్రాతకాలంలోనే నిద్రలేవాలి. అంటే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర చక్కగా అలికి ముగ్గులు పెట్టుకోవాలి, లేదా కళ్యావి చెల్లి ముగ్గులు పెట్టుకోవాలి. తప్పకుండా స్త్రీలు పురుషులు తలస్నానం చేయాలి. తలస్నానం చేసిన తర్వాత బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాల్ని ధరించాలి. ఏ రంగు వస్త్రాల్ని ధరించాలి అంటే ఎరుపు రంగు వస్త్రాల్ని ధరిస్తే చాలా మంచిది. సుబ్రహ్మణ్య స్వామికి ఎరుపు రంగు వస్త్రాలు అంటే చాలా ఇష్టం. ఆ తర్వాత సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకోండి. స్త్రీలైతే చక్కగా చేతి నిండా గాజులు వేసుకొని తల నిండా పూలు పెట్టుకొని పసుపు కుంకుమ ధరించండి. పురుషులైతే చక్కగా విభూది తీసుకొని త్రిపుండ్రాలు పెట్టుకోండి. భస్మధారణ చేయడం చాలా మంచిది. లేదా మీ సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకోండి. ముఖ్యంగా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు పూర్తిగా ఉపవాసం చేయాలి. మనం ఏకాదశి రోజు నక్తం చేస్తాం, అంటే సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం భోంచేస్తాం. కానీ ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు పూర్తిగా ఉపవాసం చేయాలి. బీపీ, షుగర్, అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు పాలు, పళ్ళు మితంగా తీసుకొనవచ్చు. మాంసాహారం భుజించడము, ఉప్పు కారంతో వండినటువంటి వంటలు తినడము, మసాలా వస్తువులు తినడము అస్సలు చేయకూడదు. ముఖ్యంగా తరిగినటువంటి వస్తువులనేవి కూడా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు తినకూడదు అని మనకు పెద్దలు చెబుతూ ఉంటారు.
సుబ్రహ్మణ్య స్వామికి ఎరుపు రంగు అంటే ఇష్టం కాబట్టి ఎర్రని పూలతో స్వామిని పూజించడానికి ప్రయత్నించండి. ఎర్రని మందారాలు, ఎర్రని గులాబీ పూలు, ఎర్రని గన్నేరు పూలతో స్వామిని పూజిస్తే స్వామి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అదేవిధంగా ఎరుపు రంగు పళ్లను నైవేద్యంగా సమర్పించండి. అంటే ఆపిల్ పళ్ళు ఎరుపు రంగులో ఉంటాయి కదా, ఆపిల్ పళ్ళుని సంస్కృతంలో కాశ్మీర ఫలాలు అని పిలుస్తారు. వాటినైనా సమర్పించవచ్చు. ఎర్రని దానిమ్మ పండునైనా స్వామికి నైవేద్యంగా సమర్పించవచ్చు. అదేవిధంగా చిమిలి ఉంటలు, బెల్లంలో నువ్వులను వేసి చిన్న చిన్న ఉంటలుగా చేస్తారు కదా, చిమిలి ఉంటలు, పానకము, వడపప్పు ఇవన్నీ కూడా సుబ్రహ్మణ్య స్వామికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. ఇక సుబ్రహ్మణ్య స్వామి పూజ ఎలా చేయాలంటే పూజ గదినంతా కూడా శుభ్రం చేసుకొని చక్కగా దేవుడి ఫోటోలు తుడుచుకొని గంధము కుంకుమ బొట్లు పెట్టి ఒక పీటను సిద్ధం చేసుకోండి. ఆ పీటను చక్కగా నీళ్లతో శుద్ధి చేసుకోండి. కుదిరితే ఆ నీళ్లలోకి కాస్త పసుపు, కాస్త గోమూత్రం వేసుకొని ఆ పీటను శుద్ధి చేసుకొని బియ్యం పిండితో ఆ పీట మీద అష్టదళ పద్మం ముగ్గు వేయండి. ఆ తర్వాత ఆరు తమలపాకులను ఆ పీట మీద పెట్టి ఆ తమలపాకుల మీద సుబ్రహ్మణ్య స్వామిని ప్రతిష్ఠ చేయాలి. అంటే సుబ్రహ్మణ్య స్వామి ఫోటో ఉందనుకోండి, ఆ ఫోటోకి హాయిగా మీరు పూజ చేసుకోవచ్చు. ఫోటో లేదు అన్నటువంటి వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఉంటే ఆ విగ్రహానికైనా పూజ చేసుకోవచ్చు. ఫోటో లేదు, విగ్రహం లేదు అంటే చిన్నది నాగపడగ వస్తుంది కదా, ప్రతి ఇంట్లోనూ చిన్న నాగపడగ ఉంటుంది. ఆ నాగపడగనే సుబ్రహ్మణ్య స్వామి స్వరూపంగా పూజించవచ్చు. అది కూడా లేదు అన్నటువంటి వాళ్ళు బియ్యపిండితో చక్కగా నాగపడగను చేసుకొని అక్కడ పెట్టుకొని పూజించవచ్చు. అది కుదరనటువంటి వాళ్ళు ఒక దీపంలోకి ఆరు ఒత్తుల్ని వేసి, అంటే ఆరు ఒత్తుల్ని కలిపి కాదు, విడివిడిగా ఆరు ఒత్తులు వేసి ఆ దీపాలను వెలిగించి ఆరు ఒత్తులు వెలుగుతుంటాయి కదా. సుబ్రహ్మణ్య స్వామికి షణ్ముఖుడు అని పేరు. అంటే ఆరు తలలు ఉన్నటువంటి దైవము సుబ్రహ్మణ్య స్వామి. వెలుగుతున్న ఆరు దీపపు కాంతుల్నే సుబ్రహ్మణ్య స్వామిగా భావించి ఆ దీపానికైనా మీరు శ్రద్ధగా భక్తిగా పూజ చేయవచ్చు. ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి అటువైపు ఇటువైపు దీపాలు వెలిగించి చక్కగా దీపంలో ఆవు నెయ్యి అయినా పోసుకోవచ్చు, నువ్వుల నూనె అయినా పోసుకోవచ్చు. చక్కగా దీపాలు వెలిగించుకొని ఆ దీపానికి గంధము కుంకుమ అక్షతల్ని సమర్పించి చక్కగా సుబ్రహ్మణ్య స్వామిని మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకోండి. ముందుగా మహాగణపతి ప్రార్థన చేయాలి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అని మహాగణపతికి నమస్కారం చేసుకొని ఆ తర్వాత గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని మీ గురువు గారికి నమస్కారం చేసుకొని, మీ ఇలవేల్పుని తలుచుకొని మీ ఇలవేల్పుకు నమస్కారం చేసుకొని తర్వాత ఆచమనం చేయాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని మూడు సార్లు నీళ్లు తాగి గోవిందాయ నమః అని నీళ్లు వదిలిపెట్టి కేశవనామాలు చెప్పుకోండి. స్త్రీలైతే కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః అని కేశవనామాలు చెప్పుకోండి. ఆచమనం ఎలా చేయాలో ఇంతకుముందే నేను నేర్పించాను కదా. ఆ తర్వాత చక్కగా కొన్ని అక్షతలు తీసుకొని ఓం ఉత్తిష్టంత భూత పిశాచాః ఏతే భూమి బారకాః ఏతే శమ విరోధేన బ్రహ్మకర్మ సమారభేత్ అని వెనక్కి వేసేసేయండి. లేదా ఈ మంత్రం చెప్పడం రాకపోతే అక్షతలు వాసన చూసి ఎడం వైపుకు వేసేసేయండి. ఆ తర్వాత సంకల్పం చెప్పుకోండి. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ వళ్ళీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ప్రీత్యర్థం మమ కుటుంబ క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ధనాకనక వస్తువాహనాభివృద్ధ్యర్థం మమ ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం శ్రీ వళ్ళీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఉద్దిశ్య యథాశక్తి కల్పోక్త విధానేన ధ్యానవాహనాది షోడశోపచార పూజామహం కరిష్యే. మీరు ఎందుకు చెప్తున్నారు ఆ సంకల్పం చెప్పుకోండి, లేదా మనస్ఫూర్తిగా మీ మనసులో ఉన్న కోరిక స్వామికి చెప్పుకొని నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత తప్పకుండా ఈ శ్లోకాన్ని చెప్పి సుబ్రహ్మణ్య స్వామికి నమస్కారం చేయాలి. గాంగేయం వహ్ని గర్భం శరవణ జనితం జ్ఞానశక్తిం కుమారం బ్రహ్మణ్యం స్కందదేవం గుహమమలగుణం రుద్రతేజస్వరూపం సేనాన్యాం తారకఘ్నం గురుమచలమతిం కార్తికేయం షడాస్యం సుబ్రహ్మణ్యం మయూరధ్వజరథసహితం దేవదేవం నమామి. శ్రీ వళ్ళీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. చక్కగా ఈ మంత్రాన్ని చెప్పుకొని స్వామికి నమస్కారం చేసుకోండి. స్వామి పరిపూర్ణమైన అనుగ్రహం మీకు కలుగుతుంది. వళ్ళీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామినే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి అని కొన్ని అక్షతలు వేసేయండి. వళ్ళీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామినే నమః. ఆవాహయామి, కొన్ని అక్షతలు సమర్పించండి. పాదయోహో పాద్యం పాద్యం సమర్పయామి. ఉద్దరణలో కొన్ని నీళ్లు తీసి స్వామికి చూపించి ఒక పళ్ళెంలో విడిచిపెట్టేయండి. హస్తయోహో అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి. ఇంకొన్ని నీళ్లు స్వామికి చూపించి పళ్ళెంలో వదిలిపెట్టేయండి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఇంకొన్ని నీళ్లు స్వామికి చూపించి పళ్ళెంలో వదిలేయండి. పంచామృత స్నానం, శుద్ధోదక స్నానం సమర్పయామి. ఇంకొన్ని నీళ్లు స్వామికి చూపించి అలా పళ్ళెంలో వదిలేయండి. వస్త్రయుగ్మం సమర్పయామి అని అక్షతలు సమర్పించండి. అలంకరణార్థ అక్షతాన్ని సమర్పయామి అని స్వామికి అక్షతలు సమర్పించి ఆ తర్వాత ధూపమాగ్రాపయామి, అగరబత్తులు వెలిగించుకొని చక్కగా పూజ చేయండి. ఆ తర్వాత దీపం సమర్పయామి, దీపాలకు కొన్ని అక్షతలు సమర్పించి ఆ దీపాన్ని స్వామికి చూపించండి. ఆ తర్వాత నైవేద్యం, మీరు తెచ్చుకున్నటువంటి అరటిపళ్ళు, చిమిలి ఉంటలు, పానకము, వడపప్పు స్వామివారికి చక్కగా నివేదన చేసి ఆ తర్వాత తాంబూలం సమర్పయామి, తాంబూలాన్ని సమర్పించండి. ఆ తర్వాత నీరాజనం సమర్పయామి, కర్పూరం వెలిగించి స్వామివారికి హారతి చేయండి. నమస్కారాన్ని సమర్పయామి, చక్కగా నమస్కారం చేసుకొని మీకు వచ్చేటువంటి పాటలన్నీ కూడా పాడుకొని స్వామివారికి మీ మనసులో ఉన్న కోరికల్ని చెప్పుకొని ఆ తర్వాత స్వామి ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ స్వీకరించవచ్చు. ముఖ్యంగా రేపు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు తప్పకుండా ఒక స్తోత్రాన్ని చదవాలి. ఈ స్తోత్రాన్ని ఎవరైతే శ్రద్ధగా భక్తిగా చదివి సుబ్రహ్మణ్య స్వామికి నమస్కరిస్తారో వారి కుటుంబంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు తొలగిపోతుంది. ఎంత పెద్ద కష్టమైనా తొలగిపోతుంది. సుబ్రహ్మణ్య స్వామి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహము ఈ స్తోత్రం చదివి స్వామికి నమస్కారం చేస్తే కలుగుతుంది. ఇది పరమసత్యం, నమ్మకంతో చేయండి. ఈ స్తోత్రాన్ని కూడా నేను మీకు నేర్పిస్తాను, చక్కగా నేర్చుకోండి. ఈ స్తోత్రం డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. చక్కగా మీరు చదువుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. అస్య శ్రీ సుబ్రహ్మణ్య షోడశనామ స్తోత్ర మహామంత్రస్య అగస్త్యో భగవాన్ ఋషిః అనుష్టుప్ ఛందః సుబ్రహ్మణ్యో దేవత మమేష్ట సిద్ధ్యర్థే జపే వినియోగః. ప్రథమో జ్ఞానశక్త్యాత్మా ద్వితీయః స్కంద ఏవ చ అగ్నిగర్భస్తృతీయాస్తు బాహులేయశ్చతుర్థకః గాంగేయః పంచమః ప్రోక్తః షష్ఠః శరవణోద్భవః సప్తమః కార్తికేయశ్చ కుమారశ్చష్టమస్తథా నవమః షణ్ముఖః ప్రోక్తః తారకారి స్మృతో దశ ఏకాదశశ్చ సేనానిః గుహో ద్వాదశ ఏవ చ త్రయోదశో బ్రహ్మచారీ శివతేజశ్చతుర్దశః క్రౌంచదారీ పంచదశః షోడశః శిఖివాహనః. షోడశైతాని నామాని యో జపేద్భక్తి సంయుతః బృహస్పతి సమో బుద్ధ్యా తేజసా బ్రహ్మణః సమః. కవిత్వే చ మహాశాస్త్రే జయార్థి లభతే జయం కన్యార్థి లభతే కన్యాం జ్ఞానార్థి జ్ఞానమాప్నుయాత్. ఎవరైతే ఈ సుబ్రహ్మణ్య స్వామి షోడశనామాల్ని శ్రద్ధగా భక్తిగా జపిస్తారో వివాహం కానటువంటి వాళ్లకు మంచి కన్య లభిస్తుంది. కన్యలకైతే మంచి వరుడు లభిస్తాడు. సంతానం లేనటువంటి వాళ్లకు సంతానం కలుగుతుంది. ఫలశ్రుతిలోనే చెప్పారు కదా, అన్ని పనుల్లోనూ విజయం వారి సొంతమవుతుంది అని ఫలశ్రుతిలో చెప్పారు. నమ్మకంతో చేస్తే తప్పకుండా స్వామి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా షష్ఠి రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి తప్పకుండా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. మరుసటి రోజు అంటే సప్తమి రోజు ప్రాతకాలంలో నిద్రలేచి చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకొని ఎవరైనా ఒక అతిథికి భోజనం పెట్టి తర్వాత మీరు భోజనం తినవచ్చు.
లేదా ఏదో ఒక దేవాలయానికి వెళ్ళి బ్రాహ్మణుడికి స్వయం పాకాన్ని సమర్పించి ఆ తర్వాత చక్కగా మీరు భోజనం తినవచ్చు. షష్ఠి రోజు గోర్లు కత్తిరించడము, వెంట్రుకలు కత్తిరించడము, మాంసాహారం భుజించడము, ఎదుటి వాళ్లను దూషించడము, ఇటువంటి పనులేవి కూడా చేయకూడదు. ఈ పూజను స్త్రీలు, పురుషులు, పూర్వ సువాసినులు ఎవరైనా చేసుకోవచ్చు. గర్భవతులు చేయవచ్చా అంటే ఐదు నెలలు లోబడినటువంటి గర్భిణీ స్త్రీలైతే చేయవచ్చు, ఐదు నెలలు పైబడినటువంటి వాళ్ళు చేయకూడదు. ముఖ్యంగా మీ దగ్గరలో ఎక్కడైనా సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఉంటే అక్కడికి వెళ్ళి ఆ దేవాలయానికి ప్రదక్షిణ చేసి మీ గోత్రనామాలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో పూజ చేపించుకొని రండి. లేదంటే నాగప్రతిష్ఠ జరిగి ఉంటుంది కదా, ఆ నాగప్రతిష్ఠ దగ్గరకైనా వెళ్ళి చక్కగా మీరు ఆ నాగప్రతిష్టను పూజించి వచ్చినట్లయితే కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇలా ఎవరైతే సుబ్రహ్మణ్య షష్ఠిని శ్రద్ధగా భక్తిగా ఆచరిస్తారో వారి అన్ని కోరికలను తీర్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్వకాల సర్వోస్థలందు రక్షిస్తాడు. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.